హాయ్ అండి, నమస్తే. నా పేరు Nagalakshmi. Welcome to my channel Peratilo Paradise. ఈ వీడియోలో అయితే చూస్తున్నారు కదా, పూల తోట అనుకోవచ్చండి. చాలా రకాల పూలు అయితే ఉన్నాయి. అవన్నీ మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇంతకీ ఈ స్థలం ఎవరిది అనుకుంటున్నారా, అది కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియో సాయంత్రం పూట తీశానండి, లేకపోతే ఇంకా చాలా పూలు ఉండేవి తోట నిండా కూడా. ఆ గేట్ ఉందండి, ఈ గేట్ నుంచి ఇలాగా ఫెన్సింగ్ కట్టారు. ఇక్కడ మా అపార్ట్మెంట్ ఓనర్ గారి ప్లేస్ ఉంది చూడండి. ఇక్కడ కూడా వదలకుండా ఇక్కడ కాకరపాదు మరి వేశారో దానికి అది వచ్చిందో పడి మొలిసిందో కానీ చాలా చక్కగా ఫ్లవరింగ్ తోట అయితే ఉంది ప్రస్తుతం. ఇంకా ఇక్కడ చూద్దాం, ఇక్కడ ఒక గేట్ ఉంది. ఈ గేట్ లోంచి వెళ్తే ఇక్కడ అయితే చాలా ప్లాంట్స్ అయితే పెట్టారు. అవన్నీ మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడైతే ఉసిరికి చెట్టు ఉందండి. ఈ నేలలో వేశారు. ఇది వేసి 1 ఇయర్ అవుతున్నట్టుంది, పెద్ద ఎక్కువ టైం అయితే పట్టలేదు, కానీ చాలా బుషిగా పెరిగింది ఉసిరి చెట్టు. చాలా స్ట్రాంగ్గా మొదలు కూడా చాలా పెద్ద మొదలైంది. ఇంకా ఇక్కడ ఏమేం ప్లాంట్స్ ఉన్నాయో చూద్దాము. ఇంకా అటు అరటి ఉంది ఇటు బార్డర్కి. ఇంక ఇక్కడ ఉన్న చాలా ఫ్లవర్ ప్లాంట్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మునగ చూడొచ్చు, మునగ ఫ్లవరింగ్ తోటి ఉంది. ఇక మందారాలు ఇవన్నీ నేల మీద కదా ఇలా విరబడిపోయి చూడండి ఎలా పూసి రాలిపోయాయో అన్నీ కూడా. ఇవన్నీ రకరకాల మందారాలు అయితే పెట్టారు. ఇక్కడ గంధం కలర్ది. ఇవన్నీ ఈవినింగ్ అయింది. ఈవినింగ్ అయ్యేసరికి ఇవన్నీ కూడా ముడుచుకుంటున్నాయి. ఇంక ఇక్కడ ముద్ద మందారం ఉంది. ఇంక ఇక్కడ చాలా రకాల మందారాలు ఉన్నాయి. అన్ని మందారాలు ఎక్కువ వేశారు ఇక్కడ అంతా కూడా. ఇవన్నీ మందారాలు ఉన్నాయి చివరి వరకు కూడా.
ఎగ్జోరా చిన్న ప్లాంట్కి ఎన్ని పూలు వచ్చాయో, చాలా బాగుంది. ఇది మినీ మందారం అంటారు, పింక్ కలర్. ఇవి కూడా చాలా బాగా పూస్తాయి, గుత్తులు గుత్తులు పూలు. ఇక్కడ రెడ్ ఎగ్జోరా చూడొచ్చు. ఇవన్నీ కూడా కలువేకాయలు ఎంత బాగున్నాయి చూడండి, పువ్వుల్లాగే ఉన్నాయి.
ఏం కాయలు ఇవి?
ఇవి విరజాజి విచ్చిపోయాయి అప్పుడే, సాయంత్రం అయ్యేసరికి చక్కగా ఇచ్చాయి. ఇవన్నీ కలివేకాయలు, ఇవన్నీ మొత్తం ఇదంతా ఒకటే ప్లాంట్లా ఉంది ఈ కంచె వరకు చూడండి. ఇక్కడ ఎంత బాగా కాసాయో, ఫుల్గా ఉన్నాయి, పిందెలు ఉన్నాయి, ఫ్రూటింగ్ ఉంది, చాలా బాగున్నాయి రెడ్ కలర్లో. ఇక్కడ నందివర్ధనం ఉంది, ముద్ద వెరైటీ, మొగ్గలు ఉన్నాయి, బాగా కాదు. ఇదే వాక్కాయ ఫ్లవరింగ్ ఇలా వస్తుంది అనమాట. వాక్కాయ ఇలా గుత్తులు గుత్తులు ఫ్లవరింగ్ వస్తుంది. ఫ్లవరింగ్ కూడా చాలా అందంగా ఉంది కదా. ఇలా తర్వాత ఇలా మొత్తం కూడా ఫ్రూట్స్ మారిపోతాయి. ఈ పప్పులో వేసుకోవచ్చు, జామ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయండి ఇవైతే. ఇది చూడండి పింక్ కలర్, ఇవి కూడా చాలా షోగా ఉంటాయి. ఇంకా అన్ని ఫ్లవర్ ప్లాంట్సే ఎక్కువ వేశారు ఇక్కడ. అక్కడక్కడ ఫ్రూట్ ప్లాంట్స్ చూడొచ్చు. అది సపోటా అనుకుంటా, దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇలా పాలినేటర్స్ అయితే ఎప్పుడు తిరుగుతూనే ఉంటాయి చూడండి, కనిపిస్తున్నాయి మీకు.
జామ చెట్లు, జామ చెట్లు.
ఇక్కడ జామ చెట్టు ఉంది. ఇక్కడ మామిడికాయలు ఉన్నాయి చూడండి. ఇవి పునాస మామిడి అనుకుంటా. ఇవి పిందెలు ఉన్నాయి. చిన్న చెట్టుకే గ్రాఫ్టెడ్ ప్లాంట్ అనుకుంటా, చిన్న చెట్టుకే మామిడికాయలు అయితే స్టార్ట్ అయినాయి. ఇంకా ఇక్కడ చూడండి మందారాలు ఫుల్గా ఉన్నాయి. ఈ గంధం కలరు మందార అయితే చాలా బాగా పూస్తూ ఉంటాయి, ఎప్పుడు పూస్తూనే ఉంటాయి ఇవి. ఇదేం చెట్టు ఉంటే దగ్గరికి వెళ్ళి చూద్దాం.
ఇది పారిజాతం పూలు. ఇంకా పువ్వులు అయితే లేవు మరి ఇప్పుడు, అన్ సీజన్ ఏమో మరి. అంతా కూడా ఈ రాళ్ళల్లోనే చూడండి ఎంత బాగా వస్తున్నాయో. రాళ్ళున్నా కానీ చాలా బాగా పూస్తున్నాయి పూలైతే. అన్ని ఎక్కువ మందారాలు. ఇక్కడ నేరేడేశారు. ఇంక ఇక్కడ చామంతులు ఉన్నాయి. ఇవి ఇక్కడ చూడండి మందారాలు, గంధం కలర్ మందారం. చిన్న చెట్టుకి ఎన్ని మొగ్గలు ఉన్నాయో. ఇంకా ఇక్కడ చూస్తే ఇక్కడ చామంతులు కూడా ఉన్నాయి. చామంతులు చాలా ఉన్నాయి. ఇవంతా ఒక్క మొక్క వేస్తే చాలు చక్కగా అరిగిపోతాయి అన్నమాట. ఇవి మళ్ళీ సీజన్కి, నెక్స్ట్ సీజన్కి ఇవన్నీ కూడా ఫ్లవరింగ్ తోటి చాలా అందంగా ఉంటాయి. ఇలా నేలలో కదా ఎంతైనా అరిగిపోతాయి చామంతి అయితే. ఇదొక మందారం అండి. ఈ మందారం చూడండి వెరైటీగా ఉంది, ఇలా ఉంది. ఆకు చీలిపోయి ఉందన్నమాట. ఇంకా ఇది కొత్తగా వేసినట్టున్నారు ఇప్పుడే, కానీ చాలా స్ట్రాంగ్గా వస్తుంది రావడం అయితే. ప్లాంట్ అయితే ఇలా ఉంది. ఈ ఆకు చూస్తే కొంచెం గోంగూర ఆకులా కనిపిస్తుంది కానీ కొద్దిగా డిఫరెంట్గా ఉంది. కానీ ఆకు అయితే మామూలు మందారం ఆకులాగే ఉన్నాయి, కానీ చీలిక ఉంది అంతే తేడా. రాళ్ళల్లోనే చాలా చక్కగా అన్నీ
ఇది బాగుంది అక్క చెట్టు, ఆకులు తక్కువ పూలు ఎక్కువ ఉన్నాయి.
పెట్టారు. పారిజాతం ఇక్కడ ఒకటి ఉందండి. ఇక్కడ మొగ్గలు ఉన్నాయి చిన్న చిన్నవి, ఇలా గుత్తులు గుత్తులుగా పూస్తూనే ఉంటాయి ఎప్పుడు కూడా. ఈవినింగ్ టైంలో వచ్చేసింది. ఎందుకంటే మొత్తం అంతా కూడా ఫ్లవర్ ప్లాంట్స్ తోటి ఇలా ఉందన్నమాట గార్డెన్. ఇంకా చాలా పెద్ద ప్లేస్, ఇంకా ఇటంతా కూడా పెట్టలేదు ఈ ఏరియా. అక్కడ మీకు ఇల్లు కనిపిస్తుందో అక్కడ వరకు వీళ్ళ ప్లేసే. ఇక్కడ కూడా అదంతా కూడా చెట్లు కనిపించేది. ఆ గోడ నుంచి అదంతా కూడా అన్ని మొక్కలకి ప్లాన్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా అరటి చెట్ల మూలకి అరటి చెట్లు ఉన్నాయి. ఇంకా ప్రస్తుతానికైతే ఇంతవరకే వేశారు మొక్కలైతే. ఇంకా అదంతా కూడా వేస్తే చాలా మొక్కలు అయితే పడతాయి. ఇది చూడండి, ఇది గన్నేరు అనుకుంటా. ఈ ఫ్లవర్ అయితే చాలా బాగుంది, చాలా షోగా ఉంది. ఇంకా ఇప్పుడు చెట్టు నిండా వస్తుంది మొగ్గ అయితే, చెట్టు నిండా ఉంది మొగ్గ. చెట్టు అంతా కూడా ఒకసారి చూపిస్తాను మీకు. ఇది మొదలు మొత్తం ఇలా ఉంది చెట్టు ఫుల్ మొగ్గలతోటి. అయితే నాకు ఒక డౌట్ వచ్చిందండి, ఈ గన్నేరు ఆకులాగే ఉంటున్నాయి కరివేరు పూలు అని చెప్పి ఇలా గుత్తులు గుత్తులుగా పూస్తూనే ఉంటాయి ఎప్పుడు కూడా. అన్ని రంగుల్లో దొరుకుతున్నాయి నర్సరీల్లో అయితే. అయితే ఈ చెట్టు గన్నేరు చెట్ట లేదంటే కలివేరు చెట్ట అనేది మీరు ఎవరైనా తెలిసిన వారు కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి.
చూడండి, ఇంకా మళ్ళీ సీజన్ అయిపోయినా కానీ మల్లెపూలు అయితే చాలా బాగా పూస్తున్నాయి. చూడండి ఎంత పెద్ద సైజు మొగ్గలు అయితే చాలా బాగున్నాయి.
ఇది పెద్ద సైజు
ఇంకా ఈ మొగ్గ చూడండి, ఈ మొగ్గ అయితే ఇంకా చాలా బాగా ఉంది, చాలా లావు ఉంది ఈ మొగ్గ అయితే.
జడ మొగ్గ.
ఇది ఊడిపోయి వచ్చేసింది. చూసారు కదండి, భూమిలో వేసిన మొక్కలైతే భూమిలోని పోషకాలన్నీ గ్రహించి ఎంత చక్కగా ఎంత బ్రైట్ కలర్స్లో ఎంత బాగా పూస్తున్నాయో. అలా పూలు పోయడమే కాకుండా చాలా బుషీగా ఎదిగాయి. మరి ఈ వీడియో చూసారు కదండి, మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఛానల్ అండి. Thank you for watching అండి. Happy gardening. Bye bye.